గౌరవనీయులైనటువంటి శివనాగిరెడ్డి, గో సంరక్షణ సమితి అధ్యక్షులు, ప్రొద్దటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షులు మరియు బొల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క కమిటీ మెంబరు. నాకు ఒక చిన్న విషయం ఏంటంటే, మా చిన్నాయన, మా బాబాయ్ గోవు అది డెలివరీ కాక ఇబ్బంది పడిన, ఒక కాలు బయటకు వచ్చి ఇబ్బంది పడే సమయంలో మా చిన్నాయన నాకు ఒక ఇంటిమేషన్ చేయడం జరిగింది. నేను వెంటనే మా బీజేపీ పార్టీ శివనాగిరెడ్డి గారు వెంటనే నేను ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఇమీడియట్లీ స్పందించి ఆ ఆవును ఆయనే స్వయంగా డెలివరీ చేయడం జరిగింది. ఆవుకు ఆ బిడ్డకు, ఆవు బిడ్డకు కూడా రెండిటికి ప్రాణాలు ఆయన ప్రాణం పోశాడు. కాకపోతే ఆవు పిల్ల కొద్దిగా కొన ఊపిరితో ఇబ్బంది పడే విషయంలో ఉంది. కానీ ఆవు కూడా సంతోషంగా ఉంది. ఆవు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. కానీ ఆ డెలివరీ ఇబ్బంది పడే సమయంలో నాగిరెడ్డి తక్షణమే స్పందించి ఆ డెలివరీ చేయడం వల్ల ఆవు పిల్లకు ఏదన్నా జరిగినా ఆవు క్షేమంగా ఉంది. దేవుడి దయ వల్ల ఆవు పిల్ల కొన ఊపిరితో ఇబ్బంది పడుతూ ఉంది. కానీ దేవుడి దయ వల్ల అది బ్రతుకుతే సంతోషము. కానీ ఇలాంటి విషయంలో శివనాగిరెడ్డి తక్షణమే స్పందించి ఆవుకు ప్రాణం పోయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ఎన్నో ఆవులకు కూడా సేవ చేస్తున్నాడని నేను వినేవాడిని. నేను లైవ్లో నేను ఒక విషయాన్ని ఫోన్ చేయడం, వెంటనే స్పందించడం, ఆ గోవుకు ప్రాణం పోయడం చాలా సంతోషం అనిపించి, నాకు ఆయన చేసే సేవా కార్యక్రమాలు గుర్తించి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన గో సంరక్షణ సమితి అధ్యక్షుడుగా నేను ఆయన గోశాలకు ఒక 10,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి గోవులకు ఇబ్బంది పడిన చోట ఇంకా సేవ చేయాలని నా వంతు కృషి భవిష్యత్తులో ఇంకా సాయం చేస్తానని కూడా నేను చెప్తూ శివనాగిరెడ్డికి చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.